ఇప్పటి వరకు ఎవరు కారే ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు. ఇప్పుడు నామినేషన్ల పర్వం మొదలైంది. ప్రస్తుతం మనం పర్చూరు ఎమ్మెల్యే, అదేవిధంగా టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి ఏలూరి సాంబశివరావు గారి దగ్గర ఉన్నాం. ఈరోజు నామినేషన్కి వెళ్ళబోతా ఉన్నారు. అసలు ఇప్పటి వరకు ప్రచారం ఎలా సాగింది ఒకసారి సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. ప్రచారంలో ఎట్లా ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ మీకు వస్తూ ఉంది?
వాస్తవం పర్చూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా నేను బరిలో దిగుతూ ఉన్నాను. నిన్ననే నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీఫామ్ తీసుకోవడం జరిగింది. గత పన్నెండు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంతో ఒక అనుబంధం, అనుసంధానం ఉంది. ఇక్కడ ఉండే సమస్యలు, ఇక్కడ పరిస్థితుల మీద ఒక స్పష్టత ఉంది, అవగాహన ఉంది. ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రజల్ని పీడించుకు తిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనకి చర్మగీతం పాడటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేది నేను ప్రచారంలో కానీ వివిధ సందర్భాల్లో ప్రజల్లోకి వెళ్ళినప్పుడు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రజలకి మేలు చేయకపోగా ప్రజలతో వ్యాపారం చేస్తూ ప్రజల యొక్క ప్రయోజనాలని పణంగా పెట్టి పరిపాలన సాగించాడు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఒక వ్యక్తి స్వార్థానికి రాష్ట్ర భవిష్యత్తు బలైపోయింది. కాబట్టి అది స్పష్టంగా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కనిపిస్తాం.
ఉమ్మడి ప్రకాశం జిల్లా పన్నెండు నియోజకవర్గాలతో పోల్చుకుంటే పర్చూరు నియోజకవర్గంలో ఎక్కువ వైసీపీ నుండి టీడీపీకి వలసల పర్వం ఎందుకంటారు? గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఇక్కడ ఆర్థికంగా చాలామంది ఆర్థిక మూలాలు దెబ్బకొట్టే ప్రయత్నం చేశారు, అదేవిధంగా ఇప్పుడు ఎక్కువ మంది వలసలు జిల్లా వ్యాప్తంగా ఎట్లా పరిగణించవచ్చు దీన్ని?
ప్రజల్లో ఉన్న కసి, పొలిటికల్ సిస్టంలో ఉండే వ్యక్తులకి కాన్ఫిడెన్స్ పోవటం, ఈ రెండు ఆ పార్టీ నుంచి చాలామంది నాయకులు బయటకు వస్తూ ఉన్నారు. ఆ పార్టీలో పనిచేసిన వ్యక్తులు శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేలుగా, లేకపోతే ఎంపీలుగా, మంత్రులుగా పనిచేసిన వ్యక్తులకి సీటు ఇస్తామన్నా కూడా వద్దని చెప్పి ఎక్కడన్నా బయట పార్టీల్లో ఆపర్చునిటీ వస్తే బయటికి వెళ్ళిన సందర్భాలు ఈ రాష్ట్రంలో చాలా ఉన్నాయి. కాబట్టి ఒక వ్యక్తి యొక్క స్వార్థం, అలాగే అతని యొక్క మైండ్ సెట్కి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బలైపోయారు. గ్రామస్థాయిలో ఉండే ఎన్నో సంవత్సరాలుగా రాజకీయం చేస్తున్న నాయకులు ఈరోజు గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తలెత్తుకొని తిరగలేని పరిస్థితి, మరలా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఓటు అడగలేని పరిస్థితి ఆయనే కల్పించాడు. కాబట్టి అందుకే ఈరోజు వలసలు విపరీతంగా వా వారి యొక్క గౌరవ మర్యాదలకి భంగం కలగకుండా నాలుగు మంచి పనులు చేసే అవకాశం ఏ పార్టీలో దొరుకుతుందో ఆ పార్టీలోకి వెళ్ళటం సహజం.
పర్చూరు నియోజకవర్గంలో ఈరోజు నామినేషన్ వేయడానికి వెళ్తా ఉన్నారు. మీరు ప్రజలకు ఇచ్చేటువంటి వాగ్దానం, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ప్రధానంగా మన పర్చూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్య ఇది, దీని పరిష్కారం కోసం కృషి చేస్తాను.
ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు అలానే ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పద్నాలుగు పదిహే పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేశాం, అందులో సఫలీకృతమయ్యాం. కానీ ఐదు సంవత్సరాలు అభివృద్ధి లేకపోతే సాధారణ చిన్న చిన్న పనులు కూడా చేసుకునే పరిస్థితి లేదు గ్రామాల్లో. కేవలం ప్రచారంతోనే ఈ ప్రభుత్వం పబ్బం గడుపుకుంది. కాబట్టి ఎన్నో సంవత్సరాలుగా పడుతున్న బాధలకి రాబోయే ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత తీసుకొని వాటన్నిటిని కూడా పూర్తి చేస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో వ్యవసాయమే ప్రధానం. ఇక్కడ నాగార్జున సాగర్ ఆధునీకరణ పనులకి ఆ రోజు వందల కోట్ల రూపాయలు వెచ్చించి చిట్ట చివరి ఎకరానికి కూడా నీళ్లు తీసుకెళ్లిన ఘనత ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వానికి. ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా Y S R Congress party water regulation మీద కనీసం నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. డ్యాములో నీళ్లున్నా రైతుకి నీళ్ళు ఈ నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఇంత దుర్మార్గ పరిపాలన, ఇంత చేతకాని పరిపాలన గతంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగలేదు. కాబట్టి వాటన్నిటినీ మరలా రివైవ్ చేసి ప్రతి ఎకరానికి నీరు ఇచ్చే కార్యక్రమం, అలాగే నాగార్జున సాగర్ కుడికాలువకి గోదావరి నీళ్లు తీసుకొచ్చి నకరేకల్ దగ్గర అనుసంధానం చేసే ప్రాజెక్టు కూడా కంప్లీట్ అయితే ఈ ప్రాంతం ప్రతి ఎకరం కూడా సస్యశ్యామలం అవుతుంది. అలాగే గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ కానీ, ఎత్తిపోతల పథకాలు కానీ, అలాగే అంతకుముందు గతంలో ఎన్టీఆర్ జలసిరి బోర్వెల్స్ కానీ, ఇట్లా సాగునీరు కానీ కల్పిస్తే ఇక్కడ రైతులు అద్భుతాలు చేస్తారు. కాబట్టి దాని మీద ఎక్కువ దృష్టి పెడతాం. అలాగే ఈరోజు యువత ఉద్యోగాలు లేక, ఉపాధి అవకాశాలు లేక రోడ్డున పడి ఉంది. ఎంతోమంది గ్రాడ్యుయేషన్ లేకపోతే ఇంజనీరింగ్, ఎంటెక్లు, బీటెక్లు చేసి కూడా ఈరోజు గ్రామాల్లో రైతు కూలీలుగా పనిచేస్తూ ఉన్నారు, ఆటోలు నడుపుకుంటూ ఉన్నారు, చిన్న చిన్న వృత్తుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ పరిస్థితి మారాలంటే ఈ ప్రాంతంలో పారిశ్రామీకరణ జరగాలి, మంచి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరగాలి. కనీసం ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఇండస్ట్రీ ఇండస్ట్రీ సముదాయం కానీ ఇండస్ట్రీ కానీ తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తాం.
ఇక్కడ పర్చూరు ప్రజలు ఏదైతే మీ అభిమానులు మా సాంబన్న రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ విజయం కొడతాడు, మంత్రిగా వస్తారు అని చెప్పినట్టున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు మీ అభిమానులు?
వారు నా మీద నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తిని వారు ఒక నమ్మకం పెట్టుకున్నారు, ఒక భరోసాతో ముందుకెళ్ళారు. నన్ను కూడా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా ఒక నాయకుడిగా నిలబెట్టారు. వాళ్ళ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటాను.
ఓకే, thank you sir. మీరు అనుకున్నట్టుగా రెండు వేల ఇరవై నాలుగులో మంచి విజయం సాధించి మీ పర్చూరు ప్రజలకి సాగునీరు తాగునీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం.
ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.